స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ యొక్క ఆరాధన కార్యక్రమంలో తండ్రి, మరి ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినంలో మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ప్రసాదించినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మరి కొద్ది మాటలు మాట్లాడుతుండగా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి నాయన. మాట్లాడుతున్న నాకు, వింటున్న వీరికి మీ సహాయం దయచేయండి నాయన. ఇక్కడ తరలి వచ్చిన మీ పిల్లలందరినీ మా ప్రభా మీ పర సంబంధమైనటువంటి దీవెనలతో దీవించండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించి వారికి ఉండబడిన అప్పులు కానీ, అనారోగ్యములు కానీ, ప్రతి విధమైన శోధన కానీ మా ప్రభా తొలగించి వారికి సహాయం చేయమని, మీరే తోడుగా ఉండి కాపాడమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు. మరి ఇంతవరకు పాస్టర్ గారు ఏడు మాటలు క్లుప్తంగా చెప్పారు. ఎందుకోసం అంటే మనం ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా దాన్ని ఆలోచించగలిగే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియపరిచినటువంటి కొన్ని విషయాలు చూపిస్తాను. ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి మరణించాడంటే అది విషాదం అంటాం మనం. ఏమంటారు? ఎవరన్నా ఇంట్లో మనిషి చనిపోతే ఏమంటారు? సంతోషం అంటారు, అది విషాదం అంటారు. కానీ ఈరోజు యేసుక్రీస్తు వారి మరణం విషాదం కాదు, వినోదం. ఎందుకోసం అంటే ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఏమంటారు చెప్పండి? Good Friday. సంవత్సరంలో ఎన్నో శుక్రవారాలు వస్తున్నాయి, వస్తలేవమ్మా? వారానికి శుక్రవారం వస్తూనే ఉంటుంది. అన్ని శుక్రవారాలు మాత్రం గుడ్ ఫ్రైడే అనలే, ఇది చాలా గొప్ప దినం అనలే. కానీ యేసుక్రీస్తు మరణమైనటువంటి ఈ దినాన్ని ప్రపంచం ఏమన్నదో తెలుసా? గుడ్ ఫ్రైడే ఒక మంచి దినం.
హల్లెలూయా.
ఎందుకోసం మంచి దినమో తెలుసా? మన పాపముల నుండి, మన శాపముల నుంచి విముక్తి పరిచే దినం ఇది.
మన పాప హల్లెలూయా.
అందుకోసమే ఇది మంచి దినం. మనం చేసినటువంటి, మన తాత ముత్తాతలు చేసినటువంటి ఈ భూమి మీద మానవ ఆకారము నిర్మాణమై ఉన్నప్పటి నుంచి వాళ్ళు చేసిన పాప శాపాలు అవన్నీ కొట్టివేయటానికి ఈరోజు ఒక శుభకరమైనటువంటి దినం. అందుకోసమే దీన్ని ఏమన్నాడు? గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం అన్నాడు. అందుకోసమే ఇంత మంచి రోజు మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప భాగ్యం. ఎందుకోసం అంటే మన పాపముల నుండి, మన శాపముల నుండి విముక్తై మనం ఆశీర్వాదంలోకి వెళ్ళిపోతాము. ఆయన మరణం ద్వారా మనకు ఆశీర్వాదం.
ఆయన యొక్క మరణ పునరుద్ధానంలో మనకు జీవం ఉన్నది. అందుకోసమే ఇది గుడ్ ఫ్రైడే దినం అని అంటారు, శుభ శుక్రవారం అని కూడా అంటారు. ప్రతి మనిషి భూమి మీదకి వచ్చినటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఎలా స్థిరపడాలనుకుంటాడు, అంతేనా కదా? ఎలా స్థిరపడాలి? డబ్బు ఉండాలి, ఇల్లు ఉండాలి, పొలం ఉండాలి, ఆస్తులు ఉండాలి, అంతస్తులు ఉండాలి, బంగారం ఉండాలి, ఒంటి నిండా. ఎలా స్థిరపడాలని మనిషి ఆలోచిస్తాడు. కానీ ఈయన ఏం ఆలోచించాడో తెలుసా? తండ్రి పనిలో నేను ఎలా స్థిరపడి ఉండాలి. మన ఆలోచనకు ఆయన ఆలోచన చూడండి. మనం ఆలోచించేది ఏం ఆలోచిస్తాం? పుట్టి పెరిగి పెద్దగానే చదువుకున్న చదువు అయిపోగానే ఉద్యోగం అంటాం, ఉద్యోగం అయిపోయినా పెళ్ళి అంటాం, పెళ్ళి అంటే పిల్లలు అంటాం, పిల్లలు అనగానే ఇల్లు అంటాం, ఇల్లు అనగానే పొలం అంటాం. ఇలా ఆస్తులు అంతస్తుల కోసం స్థిరపడి నేను ఉన్నతంగా ఉండాలని భావిస్తాం. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం అలాంటి ఆలోచన ఆలోచించలేదు. నేను నా తండ్రి పనిలో ఎలా స్థిరంగా ఉండాలి.
ఉండాలి.
చూడండి, మన ఆలోచన ఎలా ఉంది? మన ఆలోచన ఈ పై తొక్క కోసం ఆలోచన, మన కనపడే రూపం, మన కనపడే రూపం, ఈ రూపం ఏంటో తెలుసా? పై తొక్క. ఇప్పుడు ఒక అరటిపండు ఉన్నదనుకోండి, పొట్టు తీయక ముందు దాన్ని మంచిగా ఫ్రిడ్జ్లో పెడతాం.
అందంగా ఉంటుంది.
దాన్ని ఎడ పెడతాం?
ఫ్రిడ్జ్లో పెడతాం,
ఫ్రిడ్జ్లో పెడతాం. ఇలా ఎడమ చేత పట్టుకొని తొక్క తీసి ఆ తొక్క ఎక్కడ వేసేస్తాం?
బయట పడతాం,
లోపలి గుజ్జు మాత్రం తినేస్తాం.
తింటాం.
ఇప్పుడు మనం ఊహించినటువంటి ఊహలన్నీ దేనికోసం తెలుసా? ఈ పైన కనపడే తొక్క కోసమే, తొక్కకు పనికొచ్చేటువంటిదే. కానీ యేసుక్రీస్తు వారు ఆలోచన ఏంటిదో తెలుసా? శరీరం కాదు, శరీరములో ఉండబడినటువంటి ఆత్మకు కావలసిన దానికోసం ఆయన ఆలోచన చేశాడు.
హల్లెలూయా.
ఆయన ఆలోచన చూడండి ఎంత అద్భుతంగా ఉందా, ఎంత అద్భుతంగా ఉంది చెప్పండి. అందుకోసమే దేవాది దేవుడు ఒక మాట చెప్పాడు. మనం ఇంతకుముందు చదువుకున్నటువంటి మాట, మరి మొట్టమొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము.
యేసు తండ్రి వీరేమి చేస్తున్నారు
ఆ తండ్రి వీరు ఏమి చేయుచున్నారో,
వీరు ఎరగరు కనుక
వీరు నన్ను ఈ విధంగా చిత్రహింసలు పెడుతున్నారు, అసలు నేను ఎవరో వీళ్ళకు అర్థం కావట్లేదు, నేను ఒక సాధారణమైన మనిషిని అనుకుంటున్నారు, నేను సర్వేశ్వరుని అన్న సంగతి వీళ్ళకు అర్థం కావట్లేదు.
వీరిని క్షమించమని చెప్పాను.
అందుకోసం తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక
వీరిని క్షమించమని చెప్పాను.
వీరిని క్షమించు అంటున్నాడు. వీరిని క్షమించు అంటున్నాడు.
గత కొన్ని సంవత్సరాల కింద మన భారతదేశానికి ఒక ఇంగ్లాండ్ నుంచి రాబర్ట్ అనే ఒక వ్యక్తి ఇక్కడ సువార్త కోసం వచ్చాడు. సువార్త కోసం వస్తే ఆయనను సువార్త చేస్తుండగా కొంతమంది మతోన్మాదులకు అది నచ్చక, ఈయన చేసేటువంటి మంచి పని ఆయనకు నచ్చక, వాళ్ళకి నచ్చక ఏం చేశారంటే ఆయనను ఎన్నోసార్లు బెదిరించారు. ఈ సువార్తను ఇక్కడ చెప్పకూడదు, వెళ్ళిపోమని బెదిరించారు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఈ సువార్త కోసం నా ప్రాణాన్ని ఆయన ఇస్తా కానీ సువార్త మాత్రం మానుకోను అన్నాడు. నువ్వు ఇంత మొండిగా ఉంటావా అని చెప్పి ఒకరోజు ఇదే వేసవి కాలంలో సెలవులలో తన కొడుకులు సైతం, ఇద్దరు కొడుకులు సైతం తండ్రితో వచ్చి ఉన్నారు. ఉన్నటువంటి ఆ సమయంలో వాళ్ళు వ్యాన్లోనే ఉంటున్నారు, వ్యాన్లోనే తిరుగుతున్నారు. రాత్రి వాళ్ళు ఆ వ్యాన్లో పడుకున్నప్పుడు కొంతమంది దుండగులు ఏం చేశారంటే ఆ వ్యానుకు పెట్రోల్ పోసి నిప్పు పెట్టేశారు. ఆ వ్యానుకు పెట్రోల్ పోసి నిప్పు పెడితే అందులో ఉండబడే పసి గందులు, 5 సంవత్సరాల బాబు ఒకడు, 7 సంవత్సరాల బాబు ఒకడు, ఇద్దరు కొడుకులు తండ్రి గిలగిలలాడుతూ అందులో కొట్టుకొని మరణించారు. తర్వాత కాలంలో ఈ చేసిన పని ఎవడని చెప్పి తర్వాత వాడిని వెతికి తన భార్యకు, అమ్మా నీ భర్తను నీ పిల్లలను చంపినటువంటి వ్యక్తి దొరికాడమ్మా, ఈయన పైన నువ్వేమన్నా కక్ష తీర్చుకుంటావా, ఆయన పైన నువ్వేమన్నా కేసులు పెట్టేది ఉన్నదా, ఆయన ఏమైనా శిక్షించేది ఉన్నదా, ఆయన నన్ను ఉరిదీయాలంటావా, ఆయన ఏం చేయాలంటావమ్మా నీ వాగ్దానం చెప్పంటే, ఆయన నేను ఏమి చేయను, నా భర్త నా పిల్లలు సువార్త కోసం మరణించి పరదేశంలో వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అతన్ని విడిచిపెట్టాను.
ఉన్నారు.
అందుకోసం ఆ తల్లి అన్న మాట ఏంటో తెలుసా? వారిని క్షమించు, వారిని క్షమించు.
క్షమించు.
యేసుక్రీస్తు వారు కూడా సిలువలో అన్న మాట ఏందో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వెరగరు కనుక వీరిని క్షమించు.
క్షమించమని.
అంటే ఆ అమ్మకు దేవుని మాట అర్థమయ్యింది, దేవుని మాట అర్థమైంది.
అర్థమైంది.
నా పిల్లలు నా భర్త ఎలాగో చనిపోయారు, ఇప్పుడు నేను వాడిని శిక్ష వేసి నేను పగతో ప్రతీకారములతో వాణ్ణి చేస్తే నాకు వచ్చేది ఏమీ రాదు, ఏమీ రాదు.
ఉన్నారు. ఏమి రాదు.
ఎంత ఓర్పు చూడండి అబ్బా ఆ స్త్రీకి. అంటే దేవుని యందు విశ్వాస ప్రేమలో ఉండబడినటువంటి నిమగ్నమైనటువంటి పిల్లలకు యేసుక్రీస్తు చెప్పినటువంటి మొదటి మాట ఇది. అందుకోసమే ఈ 7 మాటలు ఏమన్నాడో తెలుసా? ఈ ప్రపంచాన్ని కదిలించే మాటలు, ఈ ప్రపంచాన్ని కరిగించే మాటలు.
హల్లెలూయా.
ఎలాంటి మనిషి గుండెైనా కరిగిపోవాలి. ఎందుకో తెలుసా? అలాంటి మాట ఆ తల్లి మాట్లాడినప్పుడు ఎదుటి వాని గుండె కరిగిపోక ఏమైతే చెప్పండి?
ఎంత త్యాగం చేసింది ఈ అమ్మ, ఎంత త్యాగం చేసింది. కట్టుకున్న భర్త పోయారు, కడుపున పుట్టినటువంటి పిల్లలు పోయారు. వారిని క్షమించు, వారిని క్షమించు అన్నదంటే అంతటి ఓర్పు ఆ స్త్రీలో ఉన్నది. మొన్న పోయిన నెలలో 24వ తారీఖు ఒక మంచి దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారని ఉన్నాడు. అతన్ని కిరాతకంగా హత్య చేశారు. హత్య చేసి ఈ హత్య అని అంటే ఎక్కడ ఇక్కడ కల్లోపాలు ఇక్కడ ఇది అయితే అని చెప్పి ఏం చేశారంటే అతన్ని ఒక తాగుబోతుగా చిత్రించారు. మంచి వాళ్ళని ఈ లోకం బ్రతకనివ్వదు.
ఉంచదు,
మన యేసయ్య మంచివాడు. చిన్న ఆ పిల్లలు కొంచెం బయటికి అయితే మంచి వాళ్ళని ఈ లోకం ఎక్కువ కాలం ఉండనివ్వదు.
ఉండనీయదు.
యేసుక్రీస్తు వారు మంచివారు. ఎంతకాలం బ్రతకనిచ్చారు చెప్పండి? 33.5 సంవత్సరాలకు ఆయనను చంపేశారు, చంపేశారు.
మరణించారు. శిలువలో
ఒక స్టెఫన్ తక్కువ వయసులోనే, ఒక యోహాను గారు తక్కువ వయసులోనే, వీళ్ళంతా దేశం కోసం దేవుని కోసం త్యాగం చేసిన త్యాగమూర్తులు. ఈ త్యాగమూర్తులను వాళ్ళు ఏం చేశారంటే చంపేసినటువంటి విధానం. అందుకోసమే దేవుడు అంటాడు, వీరిని క్షమించు ప్రభువా అని చెప్పి అన్నాడు.
ప్రార్థన చెప్పారు.
మనకు ఒక్క మాటను వివరించుకోవటానికి చాలా టైం పడుతుంది ప్రతిదాన్ని వివరించడానికి. అందుకోసం ఇంకొక మాట లూకా సువార్తలో మనం చూస్తే, లూకా సువార్త ఆయా 15వ అధ్యాయము,
అందుకైన 43
15వ అధ్యాయము,
15 అధ్యాయం.
15వ అధ్యాయము 16వ వచనం, 15వ అధ్యాయము 16వ వచనం.
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన వలన ఆశపడెను.
ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు.
వాడు
తల్లిదండ్రి ఆస్తి ఎప్పుడు పిల్లలకు వస్తుందంటే ఆ తల్లిదండ్రి తదాంతరం ఆ పిల్లలకు చెందుద్ది. అలాంటిది ఆ తండ్రి బ్రతికుండగానే ఒక కొడుకు ఏం చేశాడంటే, నాకు వచ్చే ఓట నాకు ఇస్తావా ఇయ్యవా, నాకు వచ్చే ఓట నాకు ఇస్తావా ఇయ్యవా అని చెప్పి పోరు పెట్టుకున్నాడు. పోరు పెట్టుకుంటే ఆ తల్లిదండ్రి ఏగలేక ఏం చేశారంటే ఆ ఆస్తి వాని వానికి ఇచ్చేశారు. ఇచ్చేసి ఆ ఆస్తి అంతా తీసుకెళ్లి దూర ప్రాంతానికి పోయి అక్కడ పాడు చేసి దుర్వ్యాపారం చేసి అంతా పోయినాక ఏం తినడానికి తయారయ్యిండట వాడు? పందులు తినే పొట్టు
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను, కానీ ఎవడును వానికి ఏమీ ఇయ్యలేదు.
ఆశపడాను కానీ వెయ్యలేదు.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి వద్ద బుద్ధి వచ్చినప్పుడు
ఏమొచ్చినప్పుడట? ప్రతి మనిషికి బుద్ధి వచ్చినప్పుడే సరైన మార్గంలోకి వస్తాడు.
వచ్చారు.
అంతకుముందు బుద్ధి లేనప్పుడు ఏం చేశాడో తెలుసా? ఏ నీ కొడుకు నేను కాదా, నా ఓట నాకు ఎందుకు ఇయ్యవు, ఇచ్చాయి అన్నాడు. సరే పోరా, నీ పాపం నువ్వే పోయి ఏమన్నా చేసుకో, నీ ఓట నీకు ఇచ్చేస్తానా, నీతో నాకు లొల్లెందుకురా అని చెప్పి ఇచ్చేశాడు. అంతా తీసుకుపోయి పాడు చేసిన తర్వాత ఇప్పుడు ఏమైందో తెలుసా మనకైతే? పందులు తినే పొట్టు తినే పరిస్థితికి వచ్చేసింది. ఒకప్పుడు అతని దగ్గర ఆస్తున్నప్పుడు ఎంతో మంది దోస్తులు, క్లోజ్ ఫ్రెండ్లు, అట్లా ఫ్రెండులు మళ్ళీ క్లోజ్ ఫ్రెండులు వస్తారు. ఏది బెల్లం ఉన్నప్పుడు, ఆ బెల్లం అయిపోయినాక క్లోజ్ ఫ్రెండ్ ఉండడు, ఉత్త ఫ్రెండ్ ఉండడు, అందరు పోతారు. అందరు పోయినాక వీని పని ఏమైందో తెలుసా? పందులు తినే పొట్టు తినే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు బుద్ధి వచ్చినప్పుడు ఇప్పుడు ఏమంటాడో తెలుసా?
వాడు నా ఎంతో మంది
నా తండ్రి దగ్గర ఎంతో మంది కూలి వాళ్లకు అన్నము సమృద్ధిగా 2 పూటలు 3 పూటలు పెడతాను నా తండ్రి.
కూలి వాళ్లకు అన్నం సమృద్ధిగా, నేనైతే ఇక్కడ ఆకలి,
నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను.
నేను
నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి నన్ను క్షమించవా అని అడుగుతా.
తండ్రి నేను పరలోకమునకు
తండ్రి నన్ను క్షమించవా అని అడుగుతా.
క్షమించమని అడుగుతా.
ఒకవేళ నా తండ్రి క్షమించడా? క్షమిస్తాడు. పిల్లలు ఎంత తల్లిదండ్రిని బాధ పెట్టని చివరికి 2 కన్నీరు పొట్టు కావగానే ఎలాంటి కఠినుడైనా మారిపోతాడు. నా కొడుకే కదా, నా బిడ్డే కదా, పోనీలే అని చెప్పి అంత హింస పెట్టినటువంటి హింసంతా మర్చిపోయి క్షమించేస్తాడు. అదేవిధంగా ఈ తండ్రి కూడా ఏం చేశాడో తెలుసా?
తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి
నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు నేను యోగ్యుడను కాను.
ఇక మీదట నీ కుమారుడనని యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారితో
నీ కూలోళ్ళలో ఒక కూలోడిగా పెట్టుకున్నానా, ఒక కూలోడిగా ఉంటానా, నాకు కొంచెం 2 పూటలు అన్నం పెట్టున్నానా అన్నాడట.
ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్పుదునని.
అప్పుడు తండ్రి ఏం చేశాడో తెలుసా? నా బిడ్డ నువ్వు చచ్చిపోయావని మనుషుల ముందు ఎంతో గాంభీర్యంగా నేను బ్రతుకుతున్నాను, కానీ నా మనోవేదన ఎవరితో చెప్పుకోను. నా మంచానికి ఎరక, నా పరుపు ఎరక, ఎన్ని రోజులు నేను ఏడ్చానో, ఎన్ని రోజులు నీ గురించి విలవిలలాడానో, నువ్వు వచ్చావంటే అదే ఆనందం రా అని చెప్పి తండ్రి ఏం చేశాడో తెలుసా? తండ్రికి ముఖం చూపించడానికి కూడా వానికి ముఖం చెల్లక ఎక్కడో ఊరు బయట
తండ్రి వద్దకు వచ్చాడు.
ఊరు బయట ఎక్కడో దూరంగా ఉంటే గడ్డంతా పెరిగి గుడ్డలన్నీ మాసి పిచ్చి వానిలా ఉంటే ఎవరో ఉండి గుర్తుపట్టి, ఓ నీ చిన్న కొడుకు వచ్చాడయ్యా, పలానా దిక్కునున్నాడు, నేను చూశానని చెప్పగానే పరుగు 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 పరుగున ఉరికాడు తండ్రి. పరుగు పరుగున ఉరికి ఏం చేశాడో చూడండి.
వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు,
వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు వాడిని చూచి కనికరపడి పరిగెత్తి మేడ మీద పడి ముద్దులు పెట్టుకుంటున్నాడట.
తండ్రి వానిని చూచి, కనికరపడి, పరిగెత్తి, వాని మెడ మీద పడి, పెట్టుకొనెను,
మేడ మీద పడి ముద్దులు పెట్టుకుంటున్నాడు.
ముద్దు పెట్టుకొనెను.
నా కొడుకా, నువ్వు పోయి చచ్చిపోయావు అనుకున్నారా, ఏమైపోయావు, ఇన్నేళ్ళు ఆస్తి పంచుకొని పోయావు, అప్పటి నుంచి ఒక మాట లేదు, ఒక ఫోను లేదు, ఒక వార్త లేదు, ఉన్నవనేది లేదు, లేనివనేది లేదు, ఇలా పోయావు, నేను మనోవేదనతో దుఃఖంతో నేనున్నాను రా. కానీ ఈరోజు నువ్వు నాకు కనపడ్డావు అంటే నాకు అదే సంతోషం రా, నాకు అదే సంతోషం రా అని చెప్పి తండ్రికి ముందుగానే వెళ్ళి మెడ మీద పడి ముద్దులు పెట్టుకుంటున్నాడట. ముద్దులు పెట్టుకుంటున్నాడు. ముద్దులు పెట్టుకొని వెంటనే మంగళవాణి రప్పించి, నా కొడుకుని ఇలా పిచ్చోళ్ళు లెక్క ఊళ్ళోకి తీసుకపోతే నా పరువు పోతుంది, నా కొడుకు ఎవరో తెలుసా, రాజులకు రాజు నా కొడుకు, నా కొడుకు ఎవరో తెలుసా, ఒక యజమానుడి కొడుకు, యజమానుడి కొడుకు యజమానిలా ఉండాలి, ఇలా పిచ్చోళ్ళు లెక్క ఉంటే వాడి పరువు పోతుంది, నా పరువు పోతుంది అని చెప్పి అక్కడనే మంగళవాడిని రప్పించి చక్కగా కటింగ్ చేయించి, గడ్డం చేయించి, మంచి బట్టలు తెప్పించి వాడికి వేసి, వాడి కాళ్ళకు బూట్లేసి వాడిని బ్యాండ్ మేళం పెట్టి ఊరేగింపిస్తూ ఊళ్ళోకి తీసుకెళ్ళాడట.
అప్పుడు హల్లెలూయా.
బ్యాండ్ మేళం పెట్టి ఊరేగించిందంటే అందరు చూస్తున్నారట, ఏంటయ్యా ఈ సప్పుడు, ఆ పలానైన కొడుకు తప్పిపోయి వచ్చాడట, పలానైన కొడుకు తప్పిపోయి వచ్చాడట అనగానే అందరు చూసి ఆశ్చర్యపోయారు. వాని కోసం ఒక మంచి గొర్రె పోతును కోసి చుట్టాలందరినీ పిలిచి విందు చేయించి, నా కుమారుడు వచ్చాడు. మీరు కూడా దేవుని దగ్గర తప్పిపోయారనుకోండి, మీరు తిరిగి ఆయన దగ్గరికి వచ్చారనుకోండి, ఆయన కూడా ఇలాంటి విందే మీకు చేస్తాడు.
వచ్చారు
ఆయన క్షమించే గుణం, ఒక తండ్రికే ఇంత క్షమించే గుణం ఉంటే సర్వశక్తివంతుడైన దేవునికి ఇంకెంత గుణం ఉండాలి చెప్పండి, ఇంకెంత గుణం ఉండాలి.
వచ్చేసి గుణం హల్లెలూయా.
అందుకోసం ఆ తండ్రి క్షమించాడు, ఆ తండ్రి అతన్ని స్వీకరించాడు, ఆ తండ్రి తన ఇంటికి తీసుకెళ్లి బ్యాండు మేళం పెట్టి ఇంటికి తీసుకెళ్ళి అతన్ని ఎంతో చక్కగా చూసుకున్నాడు.
హల్లెలూయా.
అందుకోసం క్షమాగుణం అంటే చూడండి ఎలా ఉన్నదో క్షమాగుణం. అందుకోసమే యేసుక్రీస్తు వారు కూడా ఏమన్నాడో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించు, క్షమించు.
అని చెప్పాను.
ఇంకొక మాట చూసుకుందాం మనం. క్షమ అది అపోస్తుల కార్యంలో 7వ అధ్యాయము 56వ వచనం, 55 చూడండి ఒక మాట, 55 అని 54. వారు ఈ మాటలు విని కోపముతో
కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి.
పండ్లు కొరుకుచు
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొని
పరిశుద్ధాత్మతో నిండుకున్న వానికి ఆకాశం వైపు తేరి చూశాడట.
ఆకాశం వైపు తేరి దేవుని మహిమను
దేవుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడట యేసుక్రీస్తు వారు.
కుడి పార్శ్వమున నిలిచి చూచి ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచి ఉన్నానని చెప్పెను.
చూచి చూచి
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకంగా అతని మీద పడి ఆ పట్టణము వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రుమ్మి చంపిరి.
పెద్ద కేక వేసి చెవులు మూసుకొని చంపిరి.
సాక్షి సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తన వస్త్రములు పెట్టిరి.
ఉండెను.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని
నా ఆత్మను చేర్చుకోమని. మనం ఏం చేయాలో తెలుసా? ఈ లోకంలో ఎప్పుడు మరణించినా పర్వాలేదు, యేసుక్రీస్తు అన్న మాటను మనం గుర్తుపెట్టుకోవాలి.
స్టెఫను పలుకుతుండగా
ఈ తొక్కలు కాదు మనం కాపాడుకునేది, ఈ తొక్కలో ఉండబడిన గుజ్జున్నదే. అరటి పండు ఉన్నది అనుకోండి, పాడైపోకుండా ఎంతసేపు తినేంతసేపు ఫ్రిడ్జ్లో పెడతావు. తిన్న తర్వాత పొట్లన్నీ తీసుకుపోయి మళ్ళా ఫ్రిడ్జ్లో పెడతావా? పొట్లతో నీకు అవసరం లేదు, పొట్లతో నీకు అవసరం లేదు. అందుకోసమే స్టెఫన్ అంటున్నాడు, తండ్రి నా ఆత్మను నీ యొద్దకు చేర్చుకో.
చేర్చుకోమని.
అంటే మనం బంగారమైన ఒకరి దగ్గర, డబ్బులైన నమ్మకస్తుల దగ్గర దాయపెడతాం, అవునా కదా? మనం నమ్మకస్తులు అంటున్నాం కానీ నమ్మకం అని మనం అనుకుంటే ఓసారి వాడే ముంచెట్టోడు అవుతాడు. అయితే ఓ బంగారం ఉన్నదనుకోండి, 10 తులాలు, నువ్వు ఎటన్నా పోతానవు అనుకో, అమ్మకి ఇది ఉండని అని ఒక ఆడ పెడతావు. ఓ 4 లక్షల డబ్బు ఉన్నదనుకో పెడతావు. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేశాడో తెలుసా? తండ్రి నా ఆత్మను నీ యొద్ద పెట్టుచున్నాను, చేర్చుకో, ఎందుకంటే తిరిగి మళ్ళీ నువ్వు ఇస్తావు, నేను తీసుకుంటా. ఆ మాట అనగలిగాడు. అదే విధంగా స్టెఫన్ కూడా ఏమంటున్నాడో తెలుసా? యేసు ప్రభువా, యేసు ప్రభువా, నా ఆత్మను
స్టెఫను పలుకుతుండు వారు రాళ్లతో కొట్టిరి.
నీ యొద్దకు ఏమన్నాడు చూడండి అన్నమాట. యేసు యేసు అది 59.
50.
ప్రభు
ప్రభు గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మ చేర్చుకోమని
మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోను అని స్టెఫను పలుకుతుండగా వారు అతనితో రాళ్లతో కొట్టిరి.
స్టెఫాను పలుకుతుండగా వారు అతనితో రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని, మోపకమని.
ఈ పాపము మోపకు. ఈయన కూడా ఏమంటున్నాడో తెలుసా? వాళ్ళు ఎలాగైనా రాళ్లతో కుక్కను కొట్టినట్టు కొట్టి చంపుతాండ్రు. ప్రభా, ఈ పాపం వాళ్ళ మీద మోపకు. ఇది క్షమాగుణం. అందుకోసమే మొట్టమొదటి మాటే మనకింతసేపు పట్టింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి సమయం చాలా అయిపోయింది. నేను కొంచెం లేట్ వచ్చుడు. మరి దేవుని చిత్తం అయితే మరొకసారి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం.